ఆహా.
ఆడిద్దరు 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 నేను ఏడు మంది నేను ఆయనకి చెప్పినాడా మిమ్మల్ని పిలిచి సీనన్న అని చెప్పి దిగండి సార్, ఏంటంటే
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అట్ట పోయి తీసుకో,
సిక్స్ మంచి సిక్స్ పడింది పో నల్ల పొద్దున.
పక్క నుండి తీసుకోరా చిన్నడా.
శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి ఆశీస్సులతో మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చిన్నోడు పెద్దోడు గిత్తల జత. అబ్బా సమ్మగుంటది. దూరంగా ఉన్నాడు, దెబ్బలు పడితే క్వార్టర్ వేసిన వంట. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల వెనకబడి ఉన్నాయి. మోపూరమ్మ తల్లి ఆశీస్సులతో మోపూరు గ్రామం, నెల్లూరు రూరల్ వల్ల నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. మద్దిశెట్టి అంకయ్య గారండి, జొన్నవాడ వారు. ఇదే గ్రామంలో ఒకసారి బండ, ఇంకొకసారి బండి పోటీల్లో కూడా మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇదే గ్రామంలో మళ్ళీ ఈ జతను పోషిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి పోటీనిచ్చే జతలను చూస్తుంటాం, మంచి జతలు పోషిస్తుంటారు, చిన్న రైతైనా సరే. ఆ కెవ్వు కేక.
ఈ మాత్రం లైటింగ్ ఉన్నా సరిపోద్ది.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పక్క జరగండి రా, పక్క జరగండి రా.
మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ, బుచ్చి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వీడియో కూడా
అబ్బా! చిన్నోడు పెద్దోడికి చిత్త చిత్త రేపు వస్తుంది. జాగ్రత్తగా కాలువలు ఉన్నాయి, చూసుకొని తోలుకోండి.
చిన్నోడే పెద్దోడు, చిన్నోడు పెద్దోడు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఈ జత ఆరవ రౌండ్ లో యాభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సరే సరేనండి, జాగ్రత్త. అక్కడ నాలుగు దిక్కులో అటే ఆరేపు తిప్పి తిరగొచ్చేది తగ్గేని ఎవ ఎవ్వ కేక. ఆహా! లైటింగ్ తక్కువ ఉంది, రెండు వందల యాభైకే దింపారు, మూడు వందల అడుగులు. సైడ్ జరుపుకోండి, జాగ్రత్త అన్నా, జాగ్రత్తగా దూరం పోండి, పైకి పోండి మీరు, జాగ్రత్త. ఏం జరిగినా కూడా చూసుకోండి. అబ్బా, మంట మంటెక్కుతుంటది, చల్లగా ఉంటది. చిన్నోడు పెద్దోడు పాపం ఈరోజు తుక్కు తుక్కే. ఎనిమిదవ నిమిషాలు సమయం. సరే.
మిద్దె తీసుకోపోనా చిన్నోడు.